హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు నేను మజ్జిగ చారు చేసి చూపించబోతున్నానండి. చాలా బాగుంటాయి. మనకి చలికాలంలో పెరుగు అంతగా తినక పెరుగు మిగిలిపోతూ ఉంటుంది కదా, అప్పుడు తప్పకుండా ఈ విధంగా మజ్జిగ చారు ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ ఇలా మధ్యలో తిరగదీసుకొని వేసుకోవాలి. ఇవిని మంచిగా వేగనివ్వాలి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత 2 పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. 2 ఉల్లిగడ్డలు కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. నేనైతే ఇలా సాంబార్లో వేస్తాం కదా, అలా వేసానమాట. ఇలా వేసినా కానీ తినేటప్పుడు చాలా బాగుంటాయి. మీరు కావాలంటే ఇలా అయినా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కల్ని కొంచెం మగ్గనివ్వాలి పోపులో. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక టమోటో, కొంచెం పండిన టమోటో తీసుకొని ఇలా సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలతో పాటే కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ మనం మజ్జిగలో వేసుకోవాలి కదా, ఎక్కువైపోతుంది. ఈ ఉప్పు పసుపు ఈ ముక్కలంతా కలిసేలాగా కలుపుకొని వీటిని మంచిగా మగ్గనివ్వాలి. మరీ ఎక్కువగా మగ్గకూడదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా కొంచెం వడలినట్టుగా మగ్గింది కదా, ఇప్పుడు టమాటాలు ఇవన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర శుభ్రంగా కడిగి వేసుకోవాలి. కరివేపాకుని ఇలా మధ్యలో తిరగదీసుకుని వేసుకొని కొత్తిమీర కరివేపాకు అంతా ఉల్లిపాయ ముక్కల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా మనకి ఉల్లిపాయ టమాటా ముక్కలు మంచిగా మగ్గిపోయినట్టేనండి. స్టవ్ ఆపేసుకొని ఒక చిటికెడు ఇంగువ వేసుకోండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. మనం ఇందాక పోపులో కొంచెం వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటి పెరుగుని మజ్జిగగా చిలకరించాలి. మీ దగ్గర ఇలా మజ్జిగ గుత్తుంటే మజ్జిగ గుత్తు అయినా ఇలా గడ్డలేమీ లేకుండా మజ్జిగలాగా చిలకరించుకోండి. మీ దగ్గర మజ్జిగ గుత్తు లేకపోతే ఈ పెరుగుని విస్కర్తో కూడా బీట్ చేసుకోవచ్చు అనమాట. కావాలంటే మిక్సీ జార్లో వేసుకున్నా కానీ మంచిగా మజ్జిగ అయిపోతాయి. ఈ పెరుగంతా ఉండలేమీ లేకుండా చిలకరించుకున్నాక ఒక కొంచెం పెద్దగా ఉండే గ్లాస్తో గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. మనకి ఇంకా చిక్కటి మజ్జిగ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మనం పక్కనుంచుకున్న ఉల్లిపాయ ముక్కలు అవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ పోపంతా కూడా ఈ మజ్జిగలో కలుపుకోవాలి. మీరు ఎప్పుడు మజ్జిగ చారు చేసినా ఈ పోపు పూర్తిగా చల్లారిపోయిన తర్వాతే ఈ మజ్జిగలో కలుపుకోండి, లేకపోతే మజ్జిగ ఇరిగిపోతాయి అన్నమాట వేడిగా వేసుకున్నామంటే. ఈ పోపు ఈ మజ్జిగలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇంకా మజ్జిగ చారు రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటాయి. నచ్చితే మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.